Amaravati లో కీలకమైన సీడ్ యాక్సెస్ రోడ్డు ఫేజ్ 2లో మధ్యలో ఉన్న బీఆర్టీ రోడ్ని 1.5 కిలోమీటర్ల వరకు కంప్లీట్ చేసి ప్రెజెంట్ కరకట్ట రోడ్డుకి కనెక్టివిటీ అయితే ఇస్తున్నారు. ఇక్కడ నుండి మీరు చూడొచ్చు, ఇక్కడ వరకు 1.5 కిలోమీటర్స్ వరకు అయితే ఉంటుంది. ఇక్కడ నుండి రైట్ సైడ్ వైపు డైవర్ట్ చేసేసి కరకట్ట రోడ్డుకి కనెక్టివిటీ ఇస్తున్నారు. ఇంకా మిగతా రోడ్డు నిర్మాణం అయితే ఇటు నుండి కంటిన్యూస్గా చేసుకుంటూ వెళ్తారు. ప్రెజెంట్ కరకట్ట రోడ్డు ఏంటంటే బాగా చిన్నది అయిపోవడంతో ఇటువైపు కనెక్టివిటీ ఇస్తే ఏంటంటే ట్రాఫిక్ అంతా ఇటువైపు వెళ్ళిపోతుంది. ఈ సీడ్ యాక్సెస్ రోడ్ ఫేజ్ 2 మొత్తం 3.92 కిలోమీటర్ల వరకు అయితే ఉంటుంది. ప్రెజెంట్ 1.5 కిలోమీటర్ల వరకు మధ్యలో బీఆర్టీ రోడ్డు అంటే 10-11 మీటర్ల వెడల్పుతో అయితే ఉంటుంది. దాన్ని కంప్లీట్ చేస్తున్నారు. మిగతాది వచ్చేసి ఇది మొత్తం 3+3+3గా అయితే ఉంటుంది. మధ్యలో ఒక 3 లైన్స్ అనమాట. మిగతా 3 లైన్స్ కానీ ఇటు రైట్ సైడ్ కానీ లెఫ్ట్ సైడ్ కానీ ఈ 3 3 లైన్స్ త్వరలోనే కంప్లీట్.